Hi friends, welcome to Nagaraju G N channel. ఫిబ్రవరి ఇరవై తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడులో చెన్నపన్న అయితే ఎద్దులైతే తేవడం జరిగింది. ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయో చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయో. మంచి సైజుల్లో అయితే ఉన్నాయో, కలర్లు కానీ అన్ని రకాలుగా అయితే మంచిగా ఉన్నాయి. ఈ వారము ఈ వారం ఈ ఏరియా వచ్చి మనం ఫస్ట్ ఈ సంవత్సరంలో అయితే కొత్తగా అయితే తీయడం జరుగుతుంది. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఎన్ని కార్డులు వచ్చినా అన్న ఈ వారం?
మనవా నాలుగు కార్డులు ఉన్నాయన్నా.
నాలుగు కార్డులు. ఇవి ఏం చెప్పినా అన్న రేటు?
ఇవానా ఒకటి అరవై చెప్తాను.
ఒకటి అరవై అన్న.
ఒకటి అరవై కడమలు
పళ్ళనా? కడమలుపులు. ఈ పనికి ఎట్లా వస్తాయనేవి ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా అన్న?
పనికి ఇప్పుడు ఎట్లా అట్లా
ఇట్లా ఇడానా నడిపి అమ్మకు మిడి లక్ష అరవై లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. కడమలుపులు అంట. పనికి ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా భారీ స్పీడ్లో అయితే ఉన్నాయి. నిలబెట్టు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న ఫైనల్ అయితే నెంబర్ ఇస్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. పోనీ పోనీ. మంచి సైజులు, కాలుగీలు అన్ని రకాలు బాగున్నాయి. అన్న ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
ధర మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏం లేదు, ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు. మంచి కలర్లో కానీ అన్ని రకాలు బాగున్నాయి. మీకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇంకా రెండు కార్డులు ఉన్నాయి చూద్దాము. చూసినారు కదా ఎద్దులు ఈ వారం అయితే మంచి సరుకు అయితే తేవడం జరిగింది చెన్నపన్న. ఆ కార్డు చూద్దాం, బయటకు తీస్తున్నాడు. ఇంకో కార్డు వేరే సైడ్ ఉన్నా అవి కానీ తెప్పిద్దాము. రెండో కార్డు ఇదైతే చూస్తాము.
అవి యాభై ఐదు చెప్పాలి సార్ పొరపాటు పట్టు కాకపోతే నేను ఏయ్
పా ఇడి ఇడి. ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. నిలబెట్టు నిలబెట్టు.
రాజా
చూడండి ఈ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయో. మన ధరలు ఏం చెప్తారు కనుక్కుందాం. ప్రజెంట్కి అయితే ఎద్దులు అయితే నడిపిద్దాము. నడిపి మంచి కలర్లు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి.
నిలబెట్టు, సైడ్కి నిలబెట్టు, అని నిలబెట్టు. ఏం చెప్పినాను కాడి?
ఇక ఒకటి యాభై ఆరు చెప్తాను.
ఒకటి ఒకటి యాభై ఆరు.
యాభై ఆరు.
ముందుకు తోలేను కూడా. లక్ష యాభై ఆరు వేల. పనికి
పనికా మనం చెడు చూడలేదన్నా, రాత్రి వచ్చేది వస్తే కడి చూపెడతాం.
వస్తే ఖర్చు పెడతావు.
కడి చూడలేదు.
అక్కడ ఏమని చెప్తుంటారు కదా,
మనకైనా మనం ఐదారు జతలు వేసుకొస్తాం కదా గ్యాప్ ముందు.
అట్లా అంటావా?
ఏమో వస్తే కడి ఒకటి యాభై ఐదు చెప్తే
రేట్ ఏమంటివి? ఒకటి యాభై ఐదు. పళ్ళు కడపళ్ళు.
కడబోలనా
సర్లే,
దీని కొమ్ములు పోయినా
మంచి సైజులో అవుతున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నెంబర్ చెప్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇంకా సింగిల్గానే ఇస్తావా?
సింగల్గానే ఇస్తాం. సింగల్ అంటే సింగల్ ఇస్తాం, జతగా అంటే జతగానే ఇస్తాం.
ఎట్లా అంటే అట్లా.
ఎట్లా బేకైతే అట్లా ఇస్తాం.
సింగల్ ఇది ఏం చెప్పినావు?
ఇదేనా సింగల్ తొం తొంభై ఐదు చెప్తాను.
రైట్ సైడ్ లేదు. తొంభై ఐదా? తొంభై ఐదు. సింగల్ అయితే తొంభై ఐదు చెప్పినాడు. చూడండి మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మంచి రోసగాడు. ఒకవేళ గిరక పందాలకు కానీ పనిచేసే అవకాశం ఉంది.
దాన్ని పట్టుకో.
మూడో కాడు వస్తున్నాయి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి. ఇవి కానీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవేం ధరలు చెప్తారు కనుక్కుందాము. ముందుకు దూరు చూడండి, మంచి సైజులు. ధరలు అడుగుదాము ఏం చెప్తారు. నిలబెట్టను. హో హో పెట్టుకో. భారీ సైజులు ఇవి. మూడో కాడి. అన్న ఏం చెప్పినాను కాడి?
ఒకటి ఎనభై చెప్తున్నాను.
ఒకటి పళ్ళు
ఎనభై ఫుల్ కడమల పైన రెండు సైడ్లు రెండు సైడ్లు పిచ్చి పోదాలు వస్తాయి.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి నువ్వు? రెండు సైడ్లా అట్లా అంటావా? గ్యారెంటీ ఉన్నా కదా.
గ్యారంటీ అన్న.
లక్ష ఎనభై వేలు.
లక్ష ఎనభై వేలు చెప్పాను.
భారీ సైజులు ఇవి. పళ్ళు కడమలుపులు అంటివి కదా.
ఓ కడమల పైన
చూడండి మంచి కలర్లు, మంచి సైజులు, మంచి జంపులుగానే ఉన్నాయి. మళ్ళీ ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఇప్పుడు అన్న నెంబర్ చెప్తాడు, నెంబర్ కాల్ చేసుకుని ధరలు అయితే మాట్లాడుకోండి. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చానా?
ధర మాడుకోవచ్చని ఫిక్స్ ఏం లేదు.
చూసినారు కదా అన్న, ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్సా?
ధరలు మాడుకోవచ్చని ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ అయితే లేదు. చూసినారు కదా ఈ సైజుల్లో మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చిన్న పన్నతను మనకి. అన్న ఇంక ఏమన్నా సింగల్ ఉన్నాయంటూ కదా, సింగల్ ఉందా?
ఇట్లా సింగల్ ఏమన్నా జట్టుగానే ఇస్తాను.
కాదా?
ఎట్లయితే అట్లా ఇస్తాను, సింగల్ గానే ఇస్తాను.
సింగల్గానే ఇస్తారు. ఇప్పుడు ఇంకా ఏమన్నా ఉన్నాయా? ఈ మూడు కాయలు ఒకటి సింగల్ ఉందా?
ఇంకా ఒంటి ఉండదన్నా, సింగల్ ఒంటి ఉండదు.
సర్లే కట్టే.
కట్టి
మంచి కట్టలు,
పాటలు
క్వాలిటీ మాత్రం బాగానే ఉంది. ఈ వారం మంచి సరుకు అయితే తెచ్చినాడు చెన్నప్పన్న. సర్లేనా రా. అదిగా సింగల్ ఒకటి చూపిస్తా.
అది కొమ్మట చూసాను.
సింగల్ యాడ్ ఉంది పెట్టుకరా. ఇక్కడ సింగల్ అయితే ఉంది. ఇది ఆ పక్క పోతుంది, ఏం చెప్తాడు కనుక్కుందాం రేటు. ఒప్పుకరా ఒప్పుకరా, నిలబెట్టు. ఏం చెప్పినావు అన్నది?
ఇదే డెబ్బై రెండు చెప్తాను.
డెబ్బై రెండు. పళ్ళు ఏ పక్క వస్తుంది?
కడపల్లో రెండు సైడ్లు వస్తుంది, రెండు సైడ్లు
రెండు సైడ్లా? గ్యారెంటా?
గ్యారెంటీ.
ధరలు మాట్లాడుకోవచ్చు కదా,
ధరలు మాటకొచ్చాను, ఫిక్స్ ఏం లేదు. మనం చెప్పకుండా వాళ్ళు అడిగే అడిగట్లేదా?
ఫిక్స్ అయితే ఉండదు.
ముక్కును కలుకుందా దీనికి?
అవును సర్లే, కట్టేదిరా పా
అలా శిలా ఎనభై ఎనిమిది రెండు
రా, పట్టుకరా. ఇక్కడ ఈ కార్డు ఉంది, ఇవి ఇటు నోట లాస్ట్ కార్డు కనుక్కొని వెళ్దాము.
రాజాగా చిన్న
చూడండి మళ్ళీ మంచి సైజులో అయితే ఉన్నాయి. క్వాలిటీ మంచి క్వాలిటీ ఉన్నాయి ఈ వారము.
పెడతాను మళ్ళీ
ఏడ కట్టేసేది? ఈ విధంగా అయితే ఉన్నాయి. చిన్న పని నెంబర్ అయితే తీసుకుందాం. అవి ఎవరు చెప్తారు రేట్?
మనమే చెప్తాను.
ఇప్పుడు మెన్నవే రా చెప్తారా.
అలా ఉండదా?
ఏం చెప్పినావు రేట్
ఒకటి నలభై చెప్
అన్న? రేట్ ఏమంటివి?
ఒకటి నలభై చెప్తానా?
ఒకటి నలభై.
ఒకటి నలభై చెప్తే పని కన్నా యాభై నుంచి వచ్చారు కట్టలేమన్నా వస్తే కట్టి చూపెడతాం.
ఇవి పనికి ఎట్లా వస్తాను? కడిగి పెడతారు. ఒకటి నలభై.
ఒకటి నలభై చెప్తాను.
పళ్ళు ఏమన్నా ఉన్నాయి
కడబోలనా
పనికి గ్యారెంటీ అన్న?
పని గ్యారంటీ అన్న.
మీరు వచ్చి ఇక్కడ ఏమైనా రైతులు వచ్చి కట్ పెడతారు.
రైతులు వస్తే కట్టి చూపెడతాం.
రైట్. మీ పేరు?
చెన్నప్ప.
చిన్నప్ప. ఈ మూ మూడు కార్డులు ఒక వంటి నీది.
మూడు కార్డులు ఒక గంట నాది
ఇది ఒక ఈ కార్డు ఒకటి మీ అన్నవి.
మా అన్నది.
ధరలు అయితే ఏమైనా మాట్లాడుకోవచ్చు,
ధరలు మాట్లాడే మాట్లాడుకోవచ్చని ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే ఉండదు.
వాళ్ళు వస్తే బండి కానీ గుంటకు కానీ మడకు కానీ యాదైనా కడుచుకొని పది రూపాయలు సంస్కారం మీద వాళ్ళు నచ్చితే పెట్టుకుని, లేకపోతే లేదు.
కట్ చేసి పెడతారు. రైట్, అన్ని రకాలు కట్ చేసి పెడతారు.
అన్ని రకాలు కట్టి చూపెడతాం.
ధరలు అయితే ఫిక్స్ ఉండదు, మాట్లాడుకోవచ్చు.
ధరలు అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు. సింగిల్గా అంటే సింగిల్ గానీ ఇస్తాము. వాళ్ళిద్దరు పాత ఎద్దులు ఉన్నా కానీ సాటుగానే వేసుకుంటాం.
రైట్. అదే మీ పేరు?
చెన్నప్ప.
చిన్న. మీ నెంబర్ చెప్పు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. ఈ ఎద్దుల నంబర్ చెప్పు.
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు.
డెబ్బై ఒకటి.
డెబ్బై ఒకటి.
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది.
ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
డబల్ ఆరు.
డబల్ ఆరు. పేరు?
పరశురాముడు.
పరశురాముడు. ఎద్దుల మంచి పరశురాముడు. ఇటు ధర వచ్చి లక్ష నలభై వేలు చెప్తున్నారు.
సింగల్ ఇస్తాం.
ఈ సింగల్గా ఉమ్.
సింగల్.
ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారం చిన్న పని దగ్గర. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు తెరవడం జరుగుతుంది. Okay, bye friends.